ఫ్యాక్ట్ నెంబర్ వన్, తజకిస్తాన్లో ఆడవారు సైకిల్ తొక్కడానికి అనుమతి లేదు. అలాగే పూర్తిగా స్వాతంత్రం కూడా లేదు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, తజకిస్తాన్లో కొంతమంది పెళ్లి అయ్యాక నలభై రోజుల పాటు హానీమూన్కి వెళ్తుంటారు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, ఈ దేశ కరెన్సీని తజకిస్తాన్ సోమాని అంటారు. ఇది ఒక్కటి మనకు దాదాపుగా ఎనిమిది రూపాయలకి సమానం. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, ఈ దేశ జనాభా కోటి ఆరు లక్షల మంది. జనాభా పరంగా ఈ దేశం తొంభై ఒకటవ స్థానంలో ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, తజకిస్తాన్ దేశం పూర్తిగా ఇస్లాం దేశం. ఇక్కడ తొంభై ఎనిమిది శాతం ముస్లిమ్స్ నివసిస్తున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, ఈ దేశం బాలీవుడ్ సినిమాలను ఎక్కువగా చూస్తూ ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, తజకిస్తాన్ చాలా ప్రాంతం పర్వతాలు, అడవులతో నిండి ఉంటుంది. తొమ్మిది వందల పైగా నదులు ఇక్కడ ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, ప్రపంచంలో ఎత్తైన రెండవ మానవ నిర్మిత డ్యామ్ ఈ దేశంలోనే ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, తజకిస్తాన్లో అసలైన జాతి గుర్రాలు ఉన్నాయి. మీరు ఏ దేశం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి.